నమస్తే, టీఎస్ఎన్ న్యూస్ కి స్వాగతం. రాజేంద్రనగర్ మున్సిపల్ పరిధిలోని హైదర్గూడ జనప్రియ ఎదురుగా యథేచ్ఛగా భారీ అక్రమ షెడ్ నిర్మాణం జోరుగా కొనసాగుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టినా అనుమతులు తప్పనిసరి. కానీ అక్రమార్కులు నిబంధనలు తుంగలో అధికారుల అండదండలు ఉండటంతోనే పనులు కానిచేస్తున్నారు. దీంతో మున్సిపల్ ఆదాయానికి భారీగా గండి పడుతుంది. అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని చాలా సందర్భాల్లో డిప్యూటీ కమిషనర్ రవికుమార్ చెబుతున్నారు. అయినప్పటికీ దాన్ని ఆచరించడంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారని, మామూళ్లకు అలవాటు పడి వాటిని పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఫిర్యాదులు చేస్తే అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడం తప్ప అక్రమ షేడ్లపై ఎలాంటి చర్యలు తీసుకున్నా పాపాన పోకపోగా అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదని స్థానికులు చెబుతున్నారు.